హాయ్ అండి, welcome to Hanshika vlogs. ఈ రోజుటి వీడియోలో అయితే కడపకు సంబంధించిన కనకదుర్గమ్మ ఆలయానికి సంబంధించిన విశేషాలు, విశిష్టతలు, అక్కడ జరిగే కొన్ని పూజకు సంబంధించిన వివరాలు, అక్కడికి ఎలా వెళ్ళాలి, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కనకదుర్గమ్మ ఆలయానికి ఎలా వెళ్ళాలి అంటే IT circle నుంచి స్ట్రైట్గా బిల్టప్ మార్గాన వెళ్ళాలి. ఈ గుడి ఎక్కడ ఉంది అంటే హైదరాబాదు చిత్తూరు హైవే మార్గాన బిల్టప్ సమీపాన ఉంది. ఈ గుడి 2002 మార్చి 1న ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు. చిన్న కోవెలుగా వెలిసి ఇంతింత విశాలమైన కోవెలుగా దుర్గామాత మనకి దర్శనమిస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిత్యం దీపధూప నైవేద్యాలతో అంగరంగ వైభవంగా పూజలు అందుకుంటూ నలుమూల రాష్ట్రాల నుంచి ప్రజలను ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. కొత్త వాహనాలు సంబంధించిన పూజలు ఇవన్నీ ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. మంగళవారం, శుక్రవారం కొన్ని ప్రత్యేకమైన పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. వాటికి సంబంధించిన వివరాలని తెలుసుకుందాము. ఇప్పుడైతే మనం ఆలయంలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాము. కడపలో ఉన్న కనకదుర్గమ్మ ఆలయం అయితే ఇదేనండి. ఈ గుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత పూజకు సంబంధించిన వివరాలను అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మంగళవారం రోజుల్లో రాహుకాలం పూజ అనేది చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఆ పూజకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే ఫస్ట్ ఆ పూజకి మనం 150 రూపాయలు కట్టి టికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఆ టికెట్ తీసుకున్న తర్వాత గుడివారైతే మనకి పసుపు, కుంకుమ, అక్షింతలు, కలకండ, రావుకేతు పటాన్ని, రాగి పటాన్ని మనకి సమర్పిస్తారు. 2 ప్లేట్లు అవి గుడివారైతే మనకి ఇస్తారు. మనం ఇంటి దగ్గర నుంచి అయితే పూలు, పండ్లు, నిమ్మకాయలు, ముగ్గు వేయడానికి వరిపిండి కానీ ముగ్గు పిండి కానీ ఇంటి దగ్గర నుంచి ఒక పేపరు ఇవన్నీ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ అమ్మవారిని ఒక్కసారి దర్శనం చేసుకుంటే చాలు. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత అదే. ఇప్పుడైతే మనము అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందాము. రావుకాలం పూజ అనేది చాలామంది లైఫ్లో కాలసర్ప దోషాలు అనేవి ఉంటాయి కదా. కాలసర్ప దోషాలను చెడుగా పరిగణించి రావుకాల పూజగా ఇక్కడ నిర్వచిస్తారు. రావుకాలం పూజ అనేది మంగళవారం రోజు మధ్యాహ్నం 3 గంటలకి ఇక్కడ నిర్వచిస్తారు. 3 గంటలకి నిర్వచిస్తారు అంటే మనము ముందుగానే వచ్చి ఇక్కడ ఉండవలసి ఉంటుంది. అప్పుడే మనము ప్రశాంతంగా నిర్మలమైన మనసుతో పూజ చేసుకోగలుగుతాము. ముందే వస్తే అమ్మవారిని పశువు ముద్దగా చేసుకొని, అమ్మవారిని ఆవాహం చేసుకొని, గణపతిని పశువు ముద్దగా చేసుకొని ఆవాహం చేసుకొని, అమ్మవారికి పూజకు సంబంధించిన అన్నీ సిద్ధం చేసుకొని 8 నిమ్మకాయలతో ఒత్తులు వెలిగించుకోవడం వల్ల చాలా మంచిది. ఇప్పుడు ఈ రావకాల పూజకి సంబంధించిన విశిష్టత, ప్రాధాన్యతని తెలుసుకుందాం. కాలసర్ప దోషాలను చెడుగా పరిగణించి రావుకాల పూజని నిర్వచిస్తూ ఉంటారు. రాహుని సర్పం యొక్క తలగాను, కేతుని సర్పం యొక్క తోకగాను భావించి రాహుకాలం పూజ అనేది జరుపుకుంటూ ఉంటారు. ఆ పూజ ప్రాధాన్యత ఏంటి అంటే, పిల్లలు లేని వారికి, పెళ్లి కాని వాళ్ళకి ఉద్యోగము, భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఇంట్లో సమస్యలు, ఇలా ప్రతి ఒక్క సమస్యకి ఈ రాహుకాలం పూజ అనేది మంచి ఫలితాన్ని అయితే కలగజేస్తుంది. ఆ పూజ ఎన్ని వారాలు చేసుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వాళ్ళ శక్తి సామర్థ్యాల మీద ఆధారపడి ఉంటుంది. 11 వారాలు, 21 వారాలు, 48 వారాలు, ఇలా వాళ్ళ శక్తికి తగ్గట్టు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పూజ అయిపోయేలోపు ఖచ్చితంగా ఫలితాన్ని అయితే మీరే చూస్తారు. ఈ విధంగా ఇక్కడ ప్రతి మంగళవారం రోజు రావుకాలం పూజ అనేది నిర్వచిస్తూ ఉంటారు. దాని తర్వాత శుక్రవారం రోజు ఇక్కడ సుమంగళి పూజ చేస్తారు. ఆ సుమంగళి పూజకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, సుమంగళి పూజకి టికెట్ 50 రూపీస్ ఉంటుంది. ఆ 50 రూపీస్కి గుడివారు పసుపు, కుంకుమ, అక్షింతలు, కలకండ అలా కొన్ని వస్తువులైతే గుడివారే మనకి సమర్పిస్తారు. మనం ఇంటి దగ్గరికి సంబంధించిన టెంకాయి, పూలు, పండ్లు ఇవి ఇలా మిగతావన్నీ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ పూజ ఎప్పుడు చేస్తారంటే శుక్రవారము పొద్దున 11 గంటలకి స్టార్ట్ అవుతుంది. దీనికి కూడా మనం ముందే ఉండవలసి ఉంటుంది. ఈ పూజల ఫలితాన్ని అయితే ఖచ్చితంగా మీరు పొందగలుగుతారు. ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అంటే, ఇలా చాలామంది చాలా సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా. ఈ వీడియో చూడడం ద్వారా ఒక్కరికన్నా మంచి జరుగుతుంది అని చిన్న ఆశతో అయితే ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కన్నా మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి, మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి friends. Thank you watching for my channel.